Hello అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో Chinthapandu Pulihora కోసం చింతపండు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో, ఇలా నేను చూపించిన విధంగా తయారు చేసుకుంటే ఒక రెండు నుంచి మూడు నెలల పాటైనా సరే చింతపండు పులుసు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదండి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకునేలా చూపించాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ చింతపండుని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇలా చింతపండులో ఉన్న ఈనెలు, గింజలు ఏమైనా ఉంటే మొత్తం తీసేసుకోవాలి. ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న దాంట్లో ఒక బౌల్లోకి వేసేసుకుని ఈ బౌల్లో హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు అంతా కూడా మునిగే వరకు హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక రెండున్నర గ్లాసులు అయితే సరిపోతాయండి టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుకి. ఇది ఒక వన్ ఒక వన్ అవర్ కానీ లేదా హాఫ్ అన్ అవర్ కానీ అలా వదిలేసేయాలండి, ఈ వేడి నీళ్ళంతా కొద్దిగా చల్లబడిపోయే వరకు. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ చింతపండు అంతా కూడా ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో బయట వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దండి, చింతపండులో ఉన్న వాటరే సరిపోతుంది దీనికి. ఇలా మెత్తగా నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అలా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుని ఒక స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. దీంట్లో ఇలా నలకలు ఏమైనా ఉన్నా సరే మొత్తం దీంట్లో ఉండిపోతాయి. ఇక్కడ చింతపండు పేస్ట్ అనేది మీకు బాగా థిక్గా ఉంది అనిపిస్తే కనుక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా ఇలా తీసుకోవాలి. చాలా ఈజీగానే దిగిపోతుందండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, మరీ ఎక్కువ వాటర్ పోసుకుంటే పలచగా అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది. మామూలుగా పులుసు పిండి అలా స్టవ్ మీద పెట్టి చాలా గ్యాస్ కూడా వేస్ట్ అవుతుందండి. నేను చూపించే విధంగా ఇలా చేశారంటే గ్యాస్ సేవ్ అవుతుంది, మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇలా మనం తీసుకున్న ఈ పులుసు ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా పాడవదండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో నేను, చాలా చక్కగా వచ్చిందండి పులుసు. చూసారు కదా ఎంత థిక్గా ఉందో. ఇప్పుడు ఈ తీసుకున్న పులుసు అంతా కూడా ఒక బాండీలోకి వేసేసుకోవాలి. ఈ బాండీలోకి వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు పసుపు యాడ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో కొన్ని పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే పడతాయండి, నేను కొద్దిగా వేసుకున్నాను.
పచ్చిమిర్చి అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది ఈ పులుసుకి. అలాగే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్టు, కొద్దిగా బెల్లం వేసుకుంటున్నానండి. అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. రెండు నుంచి మూడు గెరిటల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ యాడ్ చేసుకోవటం వల్ల దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇక్కడ మనం దీంట్లో తాలింపు ఏం పెట్టుకోవద్దు. తాలింపు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. తాలింపు ముందే వేసుకుంటే పప్పు కూడా శనగపప్పు అవి వేసుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బద్దంతా కూడా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి నేను అవేం వేయట్లేదు తాలింపు దినుసులు అవేమి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈ పులుసు అంతా ఎక్కువ టైం పట్టదు, ఒక పావు గంట అయితే ఖచ్చితంగా సరిపోతుందండి. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. చూసారు కదా. అలాగే ఈ మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఇది చిందుతూ ఉండిద్ది, చేతుల మీద పడి కాలుతుంది కాబట్టి ఇలా మూత పెట్టేసుకుని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే చక్కగా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంతే అండి చింతపండు పులుసు. ఇలా ఇలా ఏదైనా గాజు కంటైనర్లో కానీ లేదా జిప్లాక్ కవర్లో కానీ పెట్టి స్టోర్ చేసుకుని డీప్లో పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ వరకు అస్సలు పాడవదండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా